సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ చెరువులో గంగమ్మకి పూలు చల్లి మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు జిల్లా కలెక్టర్ హైమావతి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉస్నాబాద్ ప్రాంతంలో ఆనాడు కాకతీయులు నిర్మించిన గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఉస్నాబాద్ ఎల్లమ్మ చెరువును నిర్మించారని మంచి వర్షాలు పడడంతో ఈ సంవత్సరం ఎల్లమ్మ చెరువు మత్తడి పడుతుందని ప్రజలంతా పాడి పంటలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన అన్నారు కృష్ణాబాద్ నియోజకవర్గంలో అన్ని చెరువులు కుంటలు నిండుతుండటంతో రైతులు నీటిని ఉపయోగించుకొని వ్యవసాయాన్ని పెంచుకోవాలని అన్నారు హుస్తునాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి కొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దొరికిన లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతోటి ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దొరికేటువంటి ఇన్ఫ్లో ఉంది అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయన ఆరోగ్యాలతో విధంగా ఆశ్రదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాం ఉస్మానాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు అన్ని కూడా మంచి నిండుగా జల కలను అలంకరించుకున్నాయి కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఉస్మానాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక దీనికి సుందరీకరణ టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్తో డ్రింకింగ్ కొడుకు వాడుకునే ప్రణాళిక తీసుకొని పోతాం